అమ్మమ్మ ఎందుకో పిలిచినావు?
కానీ నన్ను తూలు బట్టి నీళ్ళు పట్టాలి
ఓ రంబులు ఇప్పుడు అలికేస్తే అయిపోయినాయిగా.
అయిపోయింది.
మొత్తానికి అయిపోయినాయి. మంచి నీళ్ళు ఇట్లున్నాయా?
మంచి నీళ్ళు.
సరే దా టూపు చాపి పెడదాం దా.
కాలు నన్ను దుబ్బకు పట్టిన కాలు కింద మంచిగా లేవు.
రంబెడు నీళ్ళు పట్టిన తర్వాత బిందెలు రెండు బట్టి నీకు ఈరోజు తాగుతందుకు రంది లేదు. అట్లా చేస్తాపా?
తాగుతా ఉంటాను. ఇటు.
చూపేది గక్కడున్నది కదేగా. మెలక గిట్లా పడతా చూడు, ఒక చెట్టు మీదకి వెళ్ళి పడతా. అర్రే మెలక పడుతుంది గుంజుతా మరి. తింపాయి. ఓకే అమ్మమ్మ మోటర్ అయ్యి. ఈ కొయ్యి ఒకటి మధ్యలో పెట్టినాం. గీడికి వచ్చిందిగా, ఈడికి వస్తే ఎట్లా పట్టుడు? రంబేం అక్కడ, టూబేం ఇక్కడ, ఒత్తుడేనిగా. ఓకేనా? ఓకేనా? ఓకే వేసుకో. అమ్మమ్మ మోటర్ అయ్యో. Okay okay okay. రంబు రెండుతాంది మరి.
ఏంటది?
అదే తొర్ర తొర్రున్నదాగో, తొర్రున్నదని చెప్పవా? చెప్పు, కారిపోతానాయి. గింత సీడ్ పోతే మనం తట్టుకుంటామా చెప్పు? మోటార్ బంద్ చేయాలి ఇప్పుడు.
చేస్తా.
బంద్ చేసి రానా? ఇది పట్టుకో, మోటార్ బంద్ చేసి రావాలి బాగా.
కొడతా.
ఇగో చిమ్మిస్తాను. Red green red green red green red. Okay. చి మొత్తం వరద అయిపోయిందిగా. ఈ రంబు సిల్లు పడ్డదని చెప్పవా ముందు? బిందెలు అయితే నిండినాయి కదా. ఓకే ఫ్రెండ్స్ బాయ్. బిందెలు ఇంట్లో పెట్టేస్తా.